Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మా పిల్లల కోసం అయితే జీ తెలుగులో ప్రసారం అయ్యే దేవిశ్రీ గురూజీ ఫౌండేషన్ నుంచి అయితే నీలా సరస్వతి యంత్రం అయితే తెప్పించానండి పిల్లల కోసం. గురూజీ గారు అయితే పిల్లల కోసమే ఈ యంత్రాన్ని అయితే తయారు చేశారని చెప్పారు. పిల్లలకి మొండితనం కానీ జ్ఞాపక శక్తి కానీ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ నీలా సరస్వతి యంత్రం అయితే వేసుకుంటే మంచిదని చెప్పారు. అందుకనే నేను ఒకటైతే తెప్పించానండి. ఇలా పంపించారు బాక్స్ అయితే. ఈ ఆర్డర్ అయితే మనం ఈజీగానే చేసుకోవచ్చండి. జీ తెలుగులో ప్రసారం అయ్యే ఎనిమిదింటికి ఓంకారం కార్యక్రమంలో నెంబర్లు అయితే ఇస్తారు. అది కాంటాక్ట్ చేస్తే మనకి పదిహేను రోజుల్లో అయితే ఈ యంత్రం అయితే ఇంటికి వస్తుందండి. ఇదేనండి సరస్వతి యంత్రం, నీలా సరస్వతి యంత్రం. ఇలా ఉంటుంది. వెనకాలైతే తొమ్మిది గ్రహాలు ఇలా చేసి ఉంచుతారండి. ఈ యంత్రాన్ని అయితే నేను ఒకటైతే తెప్పించానండి. ఇలా ఎర్రని థ్రెడ్ కూడా వాళ్ళే పంపించారు. ఈ థ్రెడ్లో వేసి మనకి పిల్లల మెడలో అయితే కడితే మంచిదంటండి. వాళ్ళకి కొంచెం జ్ఞాపక శక్తి, వాళ్ళలో ఉండే మొండితనం ఇలాంటివి తగ్గిపోయి కొంచెం చదువు పట్ల ఏకాగ్రత ఉంటుందని చెప్పేసి చెప్పారు గురూజీ గారు. అయితే నేను కూడా ఒకటైతే తెప్పించాను. ఇదిగోండి, మనకి పెండెంట్కి సంబంధించిన కార్డ్ కూడా అయితే ఇచ్చారండి మనకి పైన. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే R R vlog twenty eight channel subscribe చేసుకోండి.